నమస్కారం అమ్మ. ఈ రాసలీల అనే వర్డ్ని కొంచెం డబల్ మీనింగ్లో చూస్తారు, అంటే దాన్ని తప్పుడు వర్డ్ అన్నట్టు పోర్ట్రే చేస్తారు. అసలు రాసలీల అంటే ఏంటి అంటారు?
రాసలీల అంటేనే కామ్నెస్ అని. రాస అంటే అర్థం ఏమిటి? ఇద్దరు ఆడవాళ్ళ మధ్యలో కృష్ణుడు ఉండి కోలాటం ఆడుతున్నారు. ఆ ప్లేయింగ్ అంటే ఇప్పుడు చూడండి, ఏం ప్లేయింగ్ అంటే ఇప్పుడు మనమే ఉందా లేదా ఉందా లేదా ఉందా లేదా అని కొట్టుకుంటున్నాం కదా. ఆ ఏదైతే ఉందో ఆ ఆటను ఆపేస్తాడనమాట. మధ్యలో ఉండి ఏం చేస్తాడు? నిశ్శబ్దాన్ని ఇస్తాడు. ఎప్పుడు అంటే పూర్తి ఏకాగ్రత ఎవరి మీద ఉన్నప్పుడు? ఆ కృష్ణయ్య మీద ఉన్నప్పుడు. అదే మనకి గోపికా వస్త్రాపహరణంలో కూడా చూపించారు ఆయన. ఆ గోపికలందరి బట్టలు తీసుకెళ్ళిపోతారు. గోపికల బట్టలందరివి తీసుకెళ్ళిపోయాడు అంటే అది నవ్వుకోవడానికి కాదు. అంబరము అంటే ఏంటి అంటే ఆలోచన అని. వీళ్ళ ఆలోచనలన్నీ ఎక్కడున్నాయి అంటే భూమి మీదే ఉన్నాయట. నేను ఇలా జడ వేసుకోనా, ఈ బొట్టు పెట్టుకోనా, లేకపోతే ఈ డ్రెస్ వేసుకోనా, ఇలా ఆలోచిస్తున్నారు. మీ పరిస్థితి అది కాదు, మీరు ఎటు వెళ్ళాలి? పరమాత్మ వైపు వెళ్ళాలి అని చెప్పి ఆ వస్త్రాలు అంటే ఆ ఆలోచనల్ని పరమాత్మ వైపు తిప్పాడు. అందుకే ఆయన ఏం చేస్తాడు? దండం పెడుతూ రండి. ఎందుకంటే లజ్జ అనే పాసం ఉన్నంత వరకు మళ్ళీ ఏమవుతుంది అంటే మొహమాటం. అందుకని ఆ లజ్జ అనే పాసాన్ని తీస్తాడు. ఎనిమిది పాసాలు ఉంటాయి మన లోపల. ఆ ఎనిమిది పాసాలు ఎప్పుడైతే పోతాయో అది ఎవరు తీయగలరు అంటే కృష్ణుడే తీస్తాడనమాట. అందులో లజ్జ అనే పాసం ఎప్పుడైతే పోతుందో అప్పుడే మనలో ఉన్న మొహమాటం. ఎందుకంటే లేకపోతే వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని చెప్పి మనం చెయ్యాలనుకున్నవి చెయ్యం. నిజంగా వాళ్ళు అనుకుంటారని మనం ఆలోచిస్తామో చెప్పండి మనం చెయ్యాలనుకున్న పనికి? అంటే ఇవన్నీ మనకి not interested అనమాట. అప్పుడే మీరేమనుకుంటారో అని నేను అనుకుంటా. అదే నాకు నిజంగా చేయాలనిపిస్తే మీరేమనుకుంటే నాకెందుకంట. అంటే ఈ మొహమాటం ఎక్కడొస్తుంది? నాకు తెలియకుండా నా లోపల ఉన్న ఆ పాసమే నన్ను అలా తీసుకెళ్తుంది. అందుకని చెప్పేసి ఆయన ఆ బట్టలు తీసుకుని వెళ్ళి ఆ లజ్జని అంటే ఏంటి అంటే ఆ పాసాన్ని తీసేసి అప్పుడు ఏం చేశాడు పరమాత్మ అంటే ఇది ఇది కాదు అసలు మీ పరిస్థితి, మీరు ఇలా ఉండాలి. అప్పటి నుంచే వాళ్ళు సాధకులయ్యారు గొప్పగా. ఎందుకంటే మన మనమైనా సరే మనం సాధన చేయగా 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 ఆ ఎనిమిది పాసాలు పోతేనే మనం పరమాత్మ వైపు వెళ్ళగలుగుతాం. అప్పటి వరకు మనం ఆలోచనలన్నీ ఇక్కడే ఉంటాయి. మీ నేల మీద ఉండి ఆకాశంలో తిరగాలంటే కుదురుతుందా? ఆకాశంలో తిరగాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఆకాశానికే కదా వెళ్ళాలి. అది వెళ్ళాలంటే ఈ ఎనిమిది పాసాలు పోవాలి. అందులో లజ్జ అనే పాసం తీసేయడమే ఈ యొక్క గో గోపికా వస్త్రాపహరణం అంటే.
అందువల్ల అవేమీ అసలు అంటే ఒకటేంటి, మనకి తెలిసి ఏదైనా అయిందనుకోండి అది ఒక రకం, తెలియక ఏదైనా అయిందనుకోండి అది ఒక రకం. ఇప్పుడు మనకు తెలిసి తెలియక ఏంటంటే ఆ కృష్ణతత్వాన్ని మనం శంకించకూడదు. ఒకసారి రుక్మిణీదేవి ఏమవుతుందిట అంటే దూర్వాస మహాముని వస్తారట. ఎక్కడికి? యమునా నది కవతల ఒడ్డు. వీళ్ళు ఇటు సైడ్ ఉన్నారు. ఇటు సైడ్ ఉంటే ఏం చెప్తారు అంటే అందరికంటే రుక్మిణీదేవి చాలా భక్తురాలు. మొత్తం ఆయనకున్న ఎనిమిది మంది భార్యల్లో ఆ రుక్మిణీదేవి భక్తురాలు అయితే ఆయన ఏం చెప్తారు అని అంటే అక్కడ ఎనిమిది మంది భార్యలు కూడా ఏంటి అంటే మన అష్టపాసాలే వాళ్ళు. ఒక్కొక్క ఆవిడ ఒక్కొక్క పాసాన్ని తొలగిస్తుంది మన లోపల. ఈ రుక్మిణీదేవికి చెప్తారట, నువ్వు భక్తురాలివి, దూర్వాస మహామునికి అసలే కోపము, ఆయనకు భోజనం పట్టుకెళ్ళాలి, నువ్వే మంచి, నువ్వే బెస్టు, ఆయన ఏం చేసినా నువ్వు చక్కగా దండం పెట్టి వస్తావు కాబట్టి ఆయన కోపాన్ని భరించగల శక్తి నీకే ఉంది, నువ్వు భోజనం పట్టుకెళ్ళని అంటట. భోజనం పట్టుకెళ్ళంటే ఈవిడ బోల్డన్ని అంటే వాళ్ళ శిష్యులు అందరూ వచ్చి ఉంటారనుకుని ఈవిడ ఏం చేస్తుందిట, ఒక బండి నిండా వంటలు చేసుకుని పట్టుకెళ్తుంది. పట్టుకెళ్తూ ఉంటే యమునా నది దాటాలి. ఈవిడ వంటలన్నీ అయ్యేసరికి లేట్ అయిపోయింది. మామూలు మధ్యాహ్న భోజనం టైం అయిపోయింది. టైం అయిపోతే ఇప్పుడు యమునా నది అంతా చుట్టూ తిరిగి వెళ్ళాలి అంటే ఆయన భోజనానికి లేట్ అయిపోతుంది, ఆయన కోపం వస్తుందేమో తెలియదు. ఈ పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియక కృష్ణుని శరణు అడుగుతుందిట, తండ్రి నేను ఇప్పుడు ఎలా వెళ్ళాలి, లేట్ అయితే ఆయన కోపం వస్తుంది, నేను ఇప్పుడు వెంటనే ఆయనకు అందించాలంటే ఎలాగా అంటే కృష్ణుడు ఒకటి చెప్తాడట, యముని దగ్గర నుంచి దండం పెట్టి ఒకటి అడుగు, అదేమిటి అంటే నేను నిత్య ఉపవాసి దగ్గరికి వెళ్తున్నాను, దారి ఇవ్వవా అని అడుగు అని అంటాడట. అంటే సరే అని చెప్పేసి ఈవిడ దండం పెట్టి యమునికి నిత్య ఉపవాసి దగ్గరికి వెళ్తున్నాను దారి ఇవ్వవా అని అడుగుతుందిట. అడగగానే యముని దారిస్తుంది, చక్కగా బండితో వెళ్ళిపోతుంది. ఎదురుగుండానే ఆశ్రమం. వెళ్ళేసరికి ఆశ్రమంలో ఎవరు ఉండరు, ఈయన ఒక్కరే ఉంటారట. ఈయన ఒక్కరే ఉండేసరికి భోజనం పెట్టడం మొదలు పెడుతుందిట. మొదలు పెడితే ఈవిడ వండిన బండిడు వంట ఆయన ఒక్కరే తినేశారట. తినేసరికి ఈవిడికి అసలు లోపల ఇదేమిటి నిత్య ఉపవాసి దగ్గరికి వెళ్తున్నాను అనమన్నాడు, ఈ ఉపవాసం చేసేవాడు ఇంత భోజనం తినేస్తాడా అని అనుకుందిట. అనుకుని అక్కడికి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వెనక్కి రావాలి, ఇదంతా తిరిగి వెళ్ళడం ఎందుకు, ఈయనకి కూడా ఏదో ఒక ఉపాయం అడిగితే చెప్తాడు, అప్పుడు ఇలా వెళ్ళిపోవచ్చేమో చూద్దామని చెప్పేసి దూర్వాస మహాముని అడుగుతుందిట. ఏంటి అంటే ఇందాక వచ్చినప్పుడు లేట్ అవ్వకుండా రావడానికి కృష్ణుడు ఇలా చెప్పాడు, ఆడ దండం పెట్టుకుంటే వెళ్ళాను, ఇప్పుడు నేను వెనక్కి వెళ్ళాలంటే ఏం చేయాలి స్వామి అంటుందిట. అంటే అప్పుడు ఆ దూర్వాస మహాముని చెప్తారట, ఏమని అంటే అమ్మ అక్కడ దండం పెట్టుకో యముని దగ్గర, దండం పెట్టుకుని ఒకటి చెప్పు, ఏంటి అంటే నిత్య బ్రహ్మచారి దగ్గరికి వెళ్తున్నానని చెప్పమంటాడట. సరే అని నిత్య బ్రహ్మచారి దగ్గరికి వెళ్తున్నాను అనగానే ఈవిడ దావిస్తుంది, వచ్చేస్తుంది. కానీ ఆయన దగ్గర ఏం అడగడానికి భయం, ఆయనకు కోపం కదా, అందుకని చెప్పి కృష్ణుడి దగ్గరికి వచ్చి అడుగుతుందిట, ఇలా భోజనం పట్టుకెళ్ళాను కానీ నాకు ఒక అనుమానం నన్ను వెంటాడుతోంది స్వామి అంటుందిట. ఏంటమ్మా అంటే అంటుందిట, నువ్వేమో నిత్య ఉపవాసం అన్నావు, ఆయన బండిడన్నం తినేశాడు, ఇంక ఉపవాసం ఏమిటి? ఆయనేమో నిత్య బ్రహ్మచారి అన్నారు, నువ్వు రోజు అందరితోనూ తిరుగుతూ ఉంటావు, నువ్వు బ్రహ్మచారివేమిటి అని అడుగుతుందిట. అప్పుడు కృష్ణుడు చెప్తాడట, ఏంటి అంటే నువ్వు అన్ని వండుకెళ్ళావు, అప్పుడు ఆయన నిన్ను బాధ పెట్టకూడదని అన్నీ తిన్నాడు, కానీ ఆయనకు ఆ అన్నం మీద ఏం వ్యామోహం లేదు, ఎందుకంటే ఆ అన్నాన్ని ఆయన తినాలని తినలేదు, నీ కోసం తిన్నాడు, ఆయన కోసం ఆయన తినలేదు కాబట్టి ఆయన ఎప్పుడూ బ్రహ్మ ఉపవాసే. ఆయన కోసం ఆయన ఏమైనా చేస్తే ఉపవాసం ఉపవాసం లేనట్లు లెక్క, ఆయనకు ఆ తిండి మీద వ్యామోహం లేదు, నిన్ను బాధ పెట్టకూడదు అని చెప్పేసి ఆయన తిన్నారు కాబట్టి అది ఆయనకు అంటది అసలు ఆ తిన తిండి అని చెప్తుంది. మరి నువ్వు బ్రహ్మచారివేమిటి అని అంటే, నేను కూడా ఎప్పుడూ నా శరీర సుఖం కోసం ఏదీ చేయలేదు, వాళ్ళలో ఉన్న తత్వాన్ని ఉద్ధరించడానికి చేసిన పని తప్ప నేను ఎప్పుడూ నా కోసం ఏమీ చేయలేదు, నేను వాళ్ళ శరీరాల మీద వ్యామోహంతో చేసిన పని కాదు ఇదేదీను, అందువల్ల నేను కూడా బ్రహ్మచారిని అని చెప్తా. అంటే ఇక్కడ ఏంటి అంటే ఆయన ఆయన గొప్పతనం తెలుసుకోవాలి అంటే మనం ఏం చేయాలి ఆయనతో? ఇప్పుడు ఎవరి గురించైనా మనకు అర్థం అవ్వాలనుకోండి, వాళ్ళతో మనం ఏం చేయాలి?
స్నేహం.
తిరగాలి, వాళ్ళతో కనెక్షన్ ఇవన్నీ ఉంటాయి కదా. అలాగే కృష్ణుడితో మనం ఎంత ఆరాధన చేస్తామో అప్పుడు ఆయన గొప్పతనం అర్థమవుతుంది. అప్పటి వరకు ఏమనిపిస్తుంది అంటే ఆయన చేసిన లీలంతా నవ్వులాట కింద అనిపిస్తుంది, కానీ అదో ఇంకో పాపం కదా. ఎందుకంటే మనకు అర్థం అవ్వకపోవడం ఒక పాపం అయితే, తప్పుగా అనుకోవడం ఇంకో పాపం.
ఇంకో బాబు.
కాబట్టి అవి చాలా గొప్ప తత్వాలు. ఎందుకంటే రాధాకృష్ణ తత్వం అన్నది చాలా గొప్పది. ఇవన్నీ కూడా అక్కర్లే, రాధమ్మని చూసి ఒకే ఒక్కటి నేర్చుకోవచ్చు. అదేంటి అంటే ఆవిడ ఎప్పుడూ ఎవరి దగ్గర నుంచి ఏది తీసుకోలేదు, ఆవిడకి ఇవ్వడం ఒక్కటే తెలుసు, అదే కదా ప్రేమ అంటే. అలా మన లైఫ్లో మనం ఒక్కళ్ళకైనా చేయగలిగామా? ప్రతిసారి ఇవ్వడమే, తీసుకోకుండా ఏది, ఎవరి నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా ఎవరూ చేయలేం కదా. అంటే ఆవిడ ఎంత గొప్పదైతే అది చేయగలుగుతుంది. ఇంకప్పుడు వాటిని చూసి మనం నవ్వుకున్నాం అనుకోండి, మనకి తెలియకపోతే ఏం పర్వాలేదు, కానీ నవ్వుకుంటే మాత్రం తప్పకుండా. ఎందుకంటే మనకు తెలియని దాని గురించి మనం వెటకారం చేయకూడదు. అంత గొప్ప రాధాకృష్ణ తత్వం అన్నది చాలా గొప్పది.